Hello everyone, welcome back to my channel city food Sandhya. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. అండ్ ఈరోజు ఈవినింగ్ బ్లాగ్ అయితే చెప్పిన కదా మార్నింగ్ బ్లాగ్లో, ఈరోజు మార్కెట్ ఉంటుంది. మార్కెట్కి కూరగాయలు తేయడానికి వెళ్ళారనమాట. ఈరోజు నేను వెళ్ళలేదు, ఎందుకంటే మేము వెళ్ళే మార్కెట్ చాలా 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 దూరం. పోవడానికి రావడానికే ఆల్మోస్ట్ 50 కిలోమీటర్స్. దానివల్ల ఇద్దరం టైర్డ్ అయిపోతున్నాం. మార్కెట్ రోజే కూరగాయలు తీసుకురావాలి, అదే రోజు సేల్ చేయాలి. మేము కూడా కొంచెం దగ్గరలో ఉన్న మార్కెట్ చూసుకోవాలన్నమాట. కాకపోతే మనం ఏ మార్కెట్కి వెళ్ళినా కూడా 4-5 గంటల వరకు అక్కడ ఉండాలి. దగ్గరలో వెళ్ళే మార్కెట్కే వెళ్ళాలనుకుంటున్నాం ఈసారి. చూద్దాం, రేపైతే మాకు మార్కెట్ ఉంది, వీలైతే వీడియో తీయడానికి ట్రై చేస్తా. ఈసారి ఇద్దరం వెళ్దాం అనుకుంటున్నాం దగ్గరలోనే. తెచ్చిన కూరగాయలు ఇవన్నమాట. ఒక సొరకాయ బ్యాగు, ఒక మూలి కట్ట, ఒక వంకాయ బ్యాగు. అక్కడ ఏంటంటే ఇట్లా బ్యాగులో తీసుకోవాలి. మాకు కూడా ఇప్పుడిప్పుడు తెలుసు. కాకపోతే చాలామంది 10 కిలోలు 5 కిలోలు కూడా తెచ్చుకుంటున్నారంట. అది ఎక్కడ తెచ్చుకుంటున్నారో ఎలా తెచ్చుకుంటున్నారో తెలియదు. మీకేమైనా తెలుసుంటే నాకు కొంచెం కామెంట్ చేయండి, మాకు కొంచెం హెల్ప్ అవుతుంది, యూస్ఫుల్ అవుతుంది. అండ్ ఈ సొరకాయలు అయితే ఒక 4 అయితే 4 కాదు 3 మిగిలిపోయినాయి. ఆ మూడే మాకు అదనమాట. ఏంటి లాభమే మిగిలిపోతున్నాయి. ఆ 3 పోతేనే మాకు లాభం, అలా లాభమే పోవట్లేదు అనమాట. అండ్ ఇవి మూలి కట్ట మొత్తం అయితే పైన ఎంత బాగున్నాయి కదా, లోపల చూడండి ఈ పై పైన ఎంత బాగున్నాయో. ఆల్రెడీ ఒక 2 అయితే వేస్ట్కి వెళ్ళినాయి, చిన్న చిన్న వంకర తింకర. ఇవి కూడా చూడండి, ఇవి కూడా పైన పెట్టినాయి. ఇప్పుడు తీసేటివి చూడండి, ఇవి కూడా అట్లనే వంకర తింకరగా చిన్నగా సన్నగా, ఇవి కూడా అలానే ఉన్నాయి చూడండి. ఇవన్నీ ఎలా అమ్మాలో అర్థం కాలేదు, కానీ ఎలాగో అలాగో పక్కన వాళ్ళని చూసి నేర్చుకుని అమ్మేసినాం అనమాట. ఈరోజు కూడా మళ్ళీ పచ్చిమిర్చి తెచ్చిండు. పోయినసారి అయితే 5 కేజీలు తెచ్చినాం, ఈసారి ఒక 3 కేజీలు తెచ్చినాం, 3.5 కేజీలు. ఇవైతే 16 కిలోల బ్యాగు, ఇది కూడా ఆల్మోస్ట్ ఒక 5-6 కేజీలు మిగిలిపోయినాయి. పచ్చిమిర్చి కూడా ఒక 1 కేజీ మిగిలిపోయింది. కరివేపాకు అయితే మొత్తమే మిగిలిపోయింది. కష్టంగా అంటే ఒక 3-4 కట్టలు పోయినాయి అంతే. అది కూడా కరెక్ట్ గ్యారంటీగా లేదు, తెలియదు నాకు, గుర్తులేదు. మొత్తం అట్లనే ఎండిపోయింది.
ఇంకా సొరకాయలు, ఈ కరివేపాకు, ఆ వంకాయలు, ఇంకా పచ్చిమిర్చి, అదే అనమాట మన లాభం. అదే అందరికీ అలానే జరుగుతుంది, మాకనే కాదు. ఈ అరటి పండ్లు కూడా అక్కడి నుంచి తెచ్చిండ్రు. అక్కడ కొంచెం తక్కువగా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయని. మన ఇంటి దగ్గర దొరికేదానికి సగం రేట్లు ఉంటాయి అన్నమాట అక్కడ. అండ్ వీలైనంత వరకు పని చేసుకొని వెళ్దామని ట్రై చేస్తున్నా. ఈరోజు పాలకూర పప్పు చేద్దాం అనుకుంటున్నా. చాలా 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 రోజులైంది పాలకూర పప్పు తినక. వీలైనంత వరకు దీన్ని అన్నీ వేసేసిన, పచ్చిమిరపకాయలు, పాలకూర కట్ చేసి అన్నీ వేసేసి ఒక విజిల్స్ కూడా పెట్టేసిన. ఒక ఐదారు అవసరం లేదు, 3-4 అయితే సరిపోతుంది దీనికి. ఉన్న గిన్నెలు సర్దేసిన, ఒక 3-4 విజిల్స్ పెట్టేసిన. వీలైనంత వరకు పని చేసుకొని వెళ్ళిన, అయినా అవ్వలేదన్నమాట. చెప్తున్నా, మార్కెట్ ఉన్న రోజు మాకు చాలా గందరగోళంగా ఉంటుంది, అసలు అర్థం కాదు ఏం చేయాలో ఏం చేయొద్దు అనేది. అండ్ ఇదే అనమాట మన అడ్డా. లాస్ట్ టైం కూడా ఇక్కడ నుంచే వీడియో తీసాము, ఫ్రంట్ నుంచి వీడియో. ఇదైతే బ్యాక్ సైడ్ నుంచి నేనే తీసుకున్నా. ఇంకా మార్కెట్లో ఎవ్వరు రాలేదు. మూలి అయితే బాగానే సేల్ అయిపోయింది లేండి, చాలామంది అడుగుతున్నారు కూడా. ఇంకొక 2 కట్టలు, ఇంకో ఒక కట్ట తెచ్చినా మేము సేల్ చేయగలుగుతాము అనే నమ్మకం ఉంది నాకు. ఇది పోయినాక అనిపించింది, పోన్లేని మిగలలేదు. వంకాయలాగా, సొరకాయలాగా, కరివేపాకులాగా. నిమ్మకాయలు అయితే పాతవి లేండి, ఇంట్లో ఉన్నవి తెచ్చిపెట్టుకున్నాం. కనీసం అవన్నా ఎంతో కొంత చన్నీళ్ళకి వేడి నీళ్ళు తోడైతే, వేడి నీళ్ళకి చన్నీళ్ళు ఏదో డైలాగ్ ఉంది అది. ఇక్కడ అనమాట ఒక సైడ్ ఏమో కూరగాయలు పెట్టుకున్నాం, మధ్యలో అయితే ఇది వెయిట్ మిషన్. ఇక్కడైతే జ్యువెలరీస్ అయితే ఎంతమంది అడుగుతారో, శారీస్ కూడా జ్యువెలరీస్ కూడా. దాంట్లో జ్యువెలరీస్ 1% అన్న తీసుకుంటారు, శారీస్ అయితే 0% అనమాట. ఇంకా ఇప్పుతారు, 100 క్వశ్చన్స్ అడుగుతారు. మనకు కూడా పెద్దగా ఐడియా లేదు దాని గురించి, చాలా చాలా అడుగుతారు. ఇదే అనమాట మన లొకేషన్. మాకు ఈ మార్కెట్లోనే కొంచెం బెటర్ అనిపిస్తుంది. ఇక్కడ పబ్లిక్ ఎక్కువ ఉన్నారు, వస్తారన్నమాట. అంటే ఈ స్పాట్ మంచి సెంట్రల్లో ఉందన్నమాట, మధ్యలో చాలా ఈ బ్లాక్స్ కవర్ అవుతాయి ఇక్కడ. ఇంకా 2 స్పాట్స్ ఉన్నాయి అడ్డాలు అనమాట. అక్కడైతే అస్సలు అస్సలు ఉండదు, బేకార్ అంటే బేకార్. అక్కడ నుంచి కనీసం 100 రూపాయలు మాకు నిన్ననే మార్కెట్ ఉండే కాబట్టి ఈసారి మేము మార్కెట్లో 125 రూపీస్ మాకు సేల్ అయిందనమాట. అది కూడా వంకాయలు, ఈ మిగిలిన వంకాయలు ప్లస్ ఒక సొరకాయ పోయినందుకు, అండ్ పచ్చిమిర్చి మిగిలింది కదా అది పెట్టుకున్నందుకు. ఇది ఫ్రైడే అనమాట. ఫ్రైడే తర్వాత కాదు, ఇది ట్యూస్డే తర్వాత ఫ్రైడే వస్తుంది మార్కెట్. ఆ రోజు ఒక సొరకాయ ఒక 1.5 1 కేజీ పైన ఒక పావు కేజీ అనుకోండి పచ్చిమిరపకాయలు, ఒక సొరకాయ పోయినందుకు మాకు ఒక 125 వచ్చినాయి అంతే. ఎప్పుడు పోయింది మేము 3 గంటలకు, 9:30 వరకు కూర్చున్నాం. ఎవరెవరు మేము ఇద్దరం కూర్చున్నాంలేండి. ఈసారి అక్కడ ఎక్కువ పబ్లిక్ ఉండరని అలా ఉంటుంది. అందుగురించే అక్కడ కూర్చున్నప్పుడు ఏం వెజిటేబుల్స్ కూడా తేవట్లేదు అనమాట. అక్కడ పబ్లిక్ లేరు, సేల్ అవ్వరు. పబ్లిక్ వస్తున్నాయి కదా సేల్ అవుతారు. అండ్ ఇంటికి రాగానే పప్పు అయితే రుద్దేసిన, మంచిగా ఉడికిపోయి చల్లారిపోయింది. చల్లారితే మనకు రుద్దడానికి బాగా వస్తుంది. కాకపోతే గింజలు చాలా ఉన్నాయి దీంట్లో, గింజలు అనేవి రుద్దలేకపోయినా కొంచెం కచ్చాబిచ్చగా మిక్సీ చేసి వేస్తే బాగుండేనేమో. అప్పటికే బాగానే కారంగానే మంచిగా ఉంది, మిక్స్ చేస్తే బాగుండే. పప్పు తాలింపు వేసేసి బియ్యం కూడా కడిగి పెట్టేసిన. ఇంకా వేరే వీడియోస్ అయితే ఏం తీయలేకపోయినా. చాలా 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 టైర్డ్ అయిపోయినాం ఆ రోజు. పని ఉన్నా పని లేకున్నా పోవాలి కూర్చోవాలి కాబట్టి టైర్డ్ అయిపోతాం. అసలు నేను మాట్లాడడానికి కూడా రావట్లేదు నాకు, అస్సలు ఓపిక లేదు, పడుకోవాలన్నమాట. ఇంకా అన్నము తినే ఇంట్రెస్ట్ ఓపిక కూడా లేదు, ఇంకా తినలే నేను ఆ రోజు. ఆల్మోస్ట్ ఇంట్లో ఉన్నప్పుడు కూడా తినాలనిపించదులేండి. మీరు కనుక ఈ వీడియో ఎంతవరకు చూస్తే మాకు ఒక లైక్ చేసి, ఒక కామెంట్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. అదే నేను ఇక్కడ చెప్పేది కూడా. Thank you for watching. ఇంకో కొత్త వీడియోలో కలుద్దాము. సపోర్ట్ మీ అందరు నా సపోర్ట్ ఉండాలి నాకు.